BDD news కి స్వాగతం. రాజమహేంద్రవరం సెల్టాన్ హోటల్లో ఇనాజిక్ కంగన్ వారు వాటర్ వారు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు శనగన హిమశంకర్. ఈ కార్యక్రమంలో భాగంగా హిమశంకర్ క్యాన్సర్ వ్యాధిపై సుమారు 120 మందికి అవగాహన కల్పించడం జరిగింది. క్యాన్సర్ ఎన్ని రకాలు, క్యాన్సర్ వ్యాధి యొక్క లక్షణాలు, క్యాన్సర్ రాకుండా ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, గర్భాశయ క్యాన్సర్ నివారణ కొరకు హ్యూమన్ పపిలోమా వైరస్ వ్యాక్సిన్ యొక్క ఉపయోగాలు మొదలైన వాటిపై ఆయన అవగాహన కల్పించడం జరిగింది. అలాగే క్యాన్సర్ వ్యాధి వచ్చిన సుమారు 5 లక్షల వరకు ఆరోగ్యశ్రీ సదుపాయం అందుబాటులో ఉంది అని ఎవరూ భయపడవద్దు, ధైర్యంగా అవగాహనతో డాక్టర్స్ ను ఆశ్రయిస్తే ప్రథమ స్థాయిలో క్యాన్సర్ నివారించవచ్చని ఆయన తెలియజేయడం జరిగింది.
అంటున్నా కొంచెం మాట్లాడాలి. మీరు చాలా మంది ఇట్లా నాకు కూడా అర్థం కావట్లేదు. నువ్వు అంటారు, నువ్వు అంటారు, కొంచెం మాట్లాడండి. పెరుగుతుందా తగ్గుతుందా? పెరుగుతుంది కదా. ఇప్పుడు ఆ లెక్క ఏందో ఒకసారి చూద్దాం మనం. రోజు ఒక గంట కేటాయించారు, 2 సంవత్సరాలు అనుకుంటే ఎన్ని గంటలు కేటాయించారు టోటల్ అంటే 730 గంటలు మీ సమయాన్ని, మీ శరీరం యొక్క ఆరోగ్యాన్ని మీరు కేటాయించారు. దాని రిజల్ట్ ఏంటిది మీ నుంచి అంటే మీ జీవితాన్ని 5 years పెంచింది అంటే సుమారు 40,000 గంటల జీవితాన్ని పెంచింది. అంటే 720 గంటలు మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 40,000 గంటల జీవితం మీది పెరిగింది. ఇది క్లియర్ అయిందా? మొదట్లో ఏమైంది, లక్షల కోట్లు పెట్టిన ఆరోగ్యం అంటే డబ్బుతో ఆరోగ్యాన్ని తీసుకురావాలని అర్థమైపోయింది. ఇప్పుడు రెండోది ఏమంటుంది, ఆరోగ్యం కొరకు వెచ్చించే టైం కూడా అత్యంత విలువైనది, అమూల్యమైంది అనేటువంటిది కూడా అర్థమైపోయింది కదా. ఈ రెండింటి కలిపి మాట్లాడితే ఇప్పుడు ఏంటిది అంటే ఆరోగ్యం సంపాదించేటువంటి విషయంలో పెట్టే డబ్బులు కానీ పెట్టే టైం కానీ వృధా కాదు. ఇది అర్థం కాని వాళ్ళు నిజంగా కూడా తెలివి తక్కువని నేను అంటున్నా. అర్థమైందా? ఆరోగ్యం కొరకు పెట్టే డబ్బుకు కానీ ఆరోగ్యానికి కొరకు పెట్టే టైం కానీ విలువ ఉన్నాయా లేదా? వాటికి విలువ ఉందా లేదా? ఇప్పుడు మీరు ఆరోగ్యం కొరకు టైం